పరిస్థితి సో ఇవాళ మేము ప్రజలకు చెప్పేది ఒకటే ఆయన ఆయన పిఎంని కలిసిన తర్వాత ప్రధానమంత్రిని కలిసిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏమొచ్చింది అదే ప్రశ్న మేము వేస్తే ఏమంటారంటే ప్రధానమంత్రి మీటింగ్ నుంచి బయటకు వచ్చిన వెంటనే సీఎం గారు చెప్పే మాట ఏంటిది బీఆర్ఎస్ పని అయిపోతుంది బీఆర్ఎస్ పార్టీ ఫినిష్ అయిపోతుంది మేము కేసులు పెట్టబోతూ ఉన్నాం ఎందెందో జరిగిపోతున్నాయి ఎక్కడెక్కడో ఎవరో చనిపోతున్నారని వింత వింతగా మాట్లాడడం మొదలుపెట్టారు అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంది చాలా స్పష్టంగా దోస్తి బిట్వీన్ బీజేపీ అండ్ కాంగ్రెస్ ఇవాళ బట్టబాయలు అయింది ప్రజల ముందు ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళిద్దరు కలిసిరు కలిసిన తర్వాత బయటకు వచ్చి ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఏంటిది అని అంటే ఇగో బీఆర్ఎస్ని ఖతం చేస్తాం కేసీఆర్ని ఖతం చేస్తాం కేటీఆర్ మీద కేసులు పెడతాం అందరి మీద కే ఇదే మాటలు మాట్లాడుతున్నారు లేనిపోని విషయాలు ఎక్కడెక్కడో తీసుకొచ్చి మాకు అంట పెడతా ఉన్నారు అంటే కల్వకుంట్ల కుటుంబం మీద టార్గెట్ తప్ప బీఆర్ఎస్ పార్టీ మీద టార్గెట్ తప్ప ఇంకో ఆలోచన కనబడతలేదు మా కల్వకుంట్ల కుటుంబం అంటే కట్టుబాట్లతో ఉండేటటువంటి కుటుంబం ఎప్పుడు కూడా మేము లైన్ దాటలేదు నేను ఎంపీగా ఉన్నప్పుడు ప్రజాప్రతినిధిగా ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తిగా నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా మా జిల్లాలో మా ఎమ్మెల్యేలు కాదని నేను మా జిల్లాకు పోలేదు ఎప్పుడు కూడా ప్రోటోకాల్ వైలేషన్ చేయలేదు ఇలా ఏం జరుగుతుందండి ఈ రాష్ట్రంలో నిన్న ప్రధాన నిన్న ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చినాక ముఖ్యమంత్రి గారు బహాటంగా ప్రకటించారు ఎస్ మా అన్న తిరుపతి రెడ్డి నా కాన్స్టిట్యున్సీ చూసుకుంటారని మంచిది కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఆయన చూసుకోవచ్చు ఇబ్బంది లేదు కానీ కలెక్టర్ గారు ఎందుకు ఆయనకు ఎదురెళ్ళి స్వాగతం చెప్పాలి ఎందుకు అఫీషియల్ మీటింగ్లలో కూర్చోవాలి అఫీషియల్ రివ్యూలలో కూర్చోవాలి మరి ఇది రాజ్యాంగేతర శక్తుల్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదా అంటే ఎనుమల కుటుంబం అయితే ఒక న్యాయం ఉంటుంది కల్వకుంట్ల కుటుంబాన్ని మాత్రం మీరు అడ్డగోలు గటటుబడతాటనొచ్చా మేము అట్లా కట్టుదప్ప ఎప్పుడైనా వ్యవహారం చేసినామా అఫీషియల్గా ఎన్నికగా అన్నటువంటి వ్యక్తి మా కుటుంబంలో ఎవరైనా ఎక్కడన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి విషయం మీరు చూసినరా ఇవాళ మీరు చూస్తున్నారు ఏం జరుగుతుందో ఒకరు కాదు ఇద్దరు కాదు కదా మొత్తం వాళ్ళ టోటల్ బ్రదర్స్ అందరూ ఒకళ్ళకి బుగ్గకారు వస్తుంది ఒకళ్ళకి కలెక్టర్ వచ్చి ఎదురుగా స్వాగతం చెప్తాడు ఇవాళ ఇష్ట నేను చదవదలుచుకోలే అంత పర్సనల్గా నేను ఎప్పుడు మాట్లాడలే కానీ వాళ్ళ మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కొన్ని వారి అనుంగు పత్రికలు ఉన్నాయండి ఇది లైన్ ఇది ఏం హెడ్లైనే ఎవరికైనా వన్కి వచ్చే హెడ్లైనా దీనికి ఏమైనా ప్రూఫ్ ఉందా దీనికి ఏమైనా మ్యాటర్ ఉందా ఏంది ఈ హెడ్లైన్ ఏంది అంటే అల్టిమేట్గా ఏం చేయదలుచుకున్నారు మీరు తెలంగాణ ప్రజలకు రక్షణ కవచంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి కేసీఆర్ గారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి ఇది ఏం హెడ్లైన్ అసలు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినరా చిట్ చాట్లో ఏదో ఆయన మాటగా మాట్లాడిండు మాట్లాడితే ఒక పత్రిక ప్రధాన పత్రిక హెడ్లైన్స్లో వస్తుందంటే దీని వెనుక ఉన్న కుట్రను దయచేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి ఈ పత్రిక ఎవరిది నిన్న ఆయన కలిసినటువంటి మోడీ గారు ఎవరి పార్ట్నర్గా ఉన్నారు కేంద్రంలో రాష్ట్రంలో ఎవరు అధికారాన్ని పంచుకుంటున్నారు పక్క రాష్ట్రంలో ఈ పత్రికా సంగతి ఏంది ఇవన్నీ కూడా దయచేసి తెలంగాణ బిడ్డలు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఇటువంటి కుట్రలు ఇంకా పెద్ద ఎత్తున సాగుతాయి ముందు ముందు వాళ్ళు చాలా ప్రయత్నాలు ఇదివరకే చేసిండ్రు ఇంకా కూడా పెద్ద ఎత్తున ఆ ప్రయత్నం చేస్తారు కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి ఏదైతే ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని అహంకారం అని ఇంకోటని ఇంకోటి అన్నారో మొన్న గుమ్మడి నర్సయ్య గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తికి మీరు అపాయింట్మెంట్ ఇవ్వకుండా గేట్ బయట నిలబడ్డప్పుడే నిలబెట్టినప్పుడే మీ అహంకారం ఏందో ప్రజలందరికీ తెలిసిపోయింది మీ కుటుంబ పాలన ఏందో రోజు రోజు మీ యొక్క కుటుంబ సభ్యుల వ్యవహార శైలి బట్టి తెలిసిపోతూ ఉన్నది సో అహంకారానికి కుటుంబ పాలనకు కేర్ ఆఫ్ అడ్రస్ ఇవాళ ఎవరు అంటే యనుముల రేవంత్ రెడ్డి గారు అని ప్రజలందరూ కూడా అనుకునేటటువంటి పరిస్థితి వచ్చిందని మీ అందరికీ తెలియజేస్తూ మళ్ళొకసారి తెలంగాణ వాదులు తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి బీజేపీ కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ మీద కుట్ర చేసి తెలంగాణ హక్కులను కాపాడేటటువంటి ఏకైక పార్టీ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ ఇప్పుడు ఒక్కటండి ఈ మరల మరణలది క్లారిటీగా ఒక మాట అనుకోవాలి ఆరు నెలల కింద ఒక లాయర్ గారు చనిపోయినారండి ఆయన కోర్టులో వాదిస్తూ వాదిస్తూ అందరు ముంగటనే చనిపోయాడు అటాక్ వచ్చింది అని చెప్పి చెప్పిండ్రు అది సిక్స్ మంత్స్ అయిపోయింది ఆ తర్వాత ఇంకొక హత్య జరిగింది భూపాలపల్లిలో అక్కడ భూపాలపల్లి ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి ఇది భూతగాదాలతో జరిగింది పర్సనల్ వ్యవహారం అని చెప్పిండ్రు ఆ తర్వాత నిన్న మొన్న దుబాయ్లో ఎవరో వ్యక్తి చనిపోయినారు ఆయన ఏదో నిద్రలనే చనిపోయింది అనేటటువంటి విషయం ప్రధాన ప్రతిపతి పత్రికలన్నింటిలో కూడా వచ్చినటువంటి విషయం వీటన్నిటికీ మా పార్టీకి మా కుటుంబానికి ఏం సంబంధం అండి దీని వెనుక మేమైతే కుట్రకోణం చూస్తూ ఉన్నాం డెఫినెట్గా ఇది కేసీఆర్ గారి కుటుంబం మీద కుట్ర తప్పితే ఇంకొకటి లేదు ఎందుకంటే సంబంధం లేనటువంటి ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ అన్నిటిని పట్టుకొచ్చి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత మాట్లాడడం అంటే డెఫినెట్గా దీని వెనుక కుట్రకోణం ఉంది నేనే కదండి డైరెక్ట్ సాక్ష్యం బలైంది నేనే కదా నేనే సాక్ష్యం ఉన్నా ఇక్కడ